స్వార్థ రాజకీయాల కోసం ధాన్యం కొనుగోలులో జాప్యం జరుగుతుందని తమపై కొందరు అనవసర ఆరోపణలు చేస్తున్నారని చందుర్తి ఐకేపీ సెంటర్ నిర్వాహకులు అన్నారు. సోమవారం నాడు మీడియాతో మాట్లాడుతూ చందుర్తి మండల కేంద్రంలో వడ్ల కొనుగోలు కేంద్రాలు ఐకేపీ సెంటర్ల ద్వారా గత నెలలో ప్రారంభించారని, ఐకేపీ సెంటర్ ద్వారా ఇప్పటి వరకు ముప్పై ఒక వేల క్వింటాళ్ల ధాన్యాన్ని కొనుగోలు చేసి ఇరవై తొమ్మిది వేల క్వింటాళ్లు మిల్లులకు పంపించడం జరిగిందన్నారు. కొంతమంది స్వార్థపూరిత రాజకీయం కోసం ఇలాంటి ఆలోచనలతో తమపై అబండాలు వేయడం సరికాదని, రెండు మూడు రోజుల్లో పూర్తిగా ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని అన్నారు.
మండల కేంద్రంలోని చందుర్తి గ్రామంలోని సరస్వతి గ్రామైక సంఘంలోని ఐకేపీ వరి ధాన్యం కొనుగోలు కేంద్రంను ప్రారంభించి పద్నాలుగో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు మేము ముప్పై ఒక్క వేల క్వింటాలు కొనుగోలు చేసి ఇరవై తొమ్మిది వేల క్వింటాలు మిల్లులకు పంపించడం జరిగింది. అయినా కూడా కొంతమంది రాజకీయ నాయకులు వారి స్వార్థం కోసం రైతులతోటి మాట్లాడేసి వాళ్ళు కాంటబెట్టిన దగ్గర పక్కకున్న వరిధాన్యాన్ని, మొలకలు వచ్చిన వరిధాన్యాన్ని తీసుకువచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ ముందట పోసి మమ్మల్ని బదనాం చేస్తున్నారు. ఇది మాత్రం కరెక్ట్ కాదు. మేము కూడా పని చేస్తున్నాము. కావున మేము ఇప్పటి వరకు ఇన్ని వేల కొనుగో ఎన్ని వేల క్వింటాలు కొనుగోలు చేశాము. ఇంకో రెండు రోజుల్లో సెంటరు పూర్తి కాబోతుంది. ఇంకొక ఇరవై ఇరవై ఐదు మంది రైతులు మాత్రమే మిగిలి ఉన్నారు. రెండు రోజుల్లో సెంటర్ను పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం.